నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. హైడ్రా అంటే Hyderabad disaster response and assets. G H M C మరియు హెచ్ హెచ్ఎండిఏ పరిధిలో వేలాది ఎకరాల భూములు, చెరువులు, వక్ఫ్, దేవాలయాల శాఖ మరియు పార్కులు, ఇనాం భూములు కబ్జాదారుల చెరలో ఉన్నాయి. గత కొన్నేళ్లుగా ఈ ఆక్రమణలపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇంకా చెరువులు, నాలాల భూములు కబ్జాల పాలవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో కబ్జాదారుల బారి నుంచి సర్కారు భూములను విముక్తి కల్పించడంతో పాటు ప్రభుత్వ భూములు అన్యా అన్యాక్రాంతం కాకుండా ఉండేందుకు తెలంగాణ గవర్నర్ సర్కారు హైడ్రా రంగంలోకి దించింది. చూస్తుండండి SRP news twenty four. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.